భారతదేశ ప్రజాస్వామ్య ప్రక్రియను బలోపేతం చేయడం దేశ యువత బాధ్యత అని దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చిన సందేశం మాకు ఎంతగానో ప్రేరణ కల్పించిందని తాండూరు యువత పేర్కొన్నారు. గురువారం భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో నమో నౌ యువ సమ్మేళనం మోడీ ప్రసంగాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంకు పట్టణంలోని భాష్యం చైతన్య సిద్ధార్థ కళాశాల విద్యార్థులు, యువతులు భారీ ఎత్తున పాల్గొన్నారు. దేశ ప్రధానమంత్రి యువతను ఉద్దేశించి చేసిన ప్రసంగంను తిలకించారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ 18 సంవత్సరాలు తప్పకుండా వినియోగించుకోవాలని, అదేవిధంగా దేశం అభివృద్ధి చెందాలంటే మంచి నాయకుణ్ణి ఎన్నుకోవాలని ఇచ్చిన పిలుపు మాకు ఎంతగానో ప్రేరణ కల్పించిందని అన్నారు. అలాగే దేశాభివృద్ధి గురించి వివరించడం జరిగిందని, రాబోయే దేశ అభివృద్ధి కోసం కృషి చేస్తానని అన్నారు.
भारतवर्ष एक महान सभ्यता है, जहाँ मिट्टी भी सोना थी और दिलों के दरवाजे हर मेहमान के लिए खुले थे। इन्हीं दरवाजों से एक दिन घुस आए कुछ क्रूर शैतानी इरादे। हिंसा और अत्याचार के सामने जब घायल हो
सारा विश्व आज आपकी ओर देख रहा है। G20 के सम्मेलन में भारत और भारतीयता की शक्ति पूरी दुनिया ने देखी है। हमें इस शक्ति के साथ आगे बढ़ना है।
ఇప్పుడు 18 సంవత్సరాల లోపు ఉన్నారు కాబట్టి ఓటు హక్కు అతి దగ్గరలో మీరు ఓటు హక్కు వినియోగించుకునేటువంటి శక్తి మీ లోపల ఉంది. కాబట్టి మీరు కాబోయే ఓటర్లు కాబట్టి దేశ భవిష్యత్తు అంతా యువత చేతుల్లో ఉంది. కాబట్టి ఓ యువక మేలుకో, నీ దేశ భవిష్యత్తును కాపాడుకో అనేటువంటి నినాదాన్ని మనం ముందుంచుకొని మన దేశ ప్రగతిలో ఇప్పుడు అక్కడ మీరు చూశారు, ఎక్కడ కూడా వృద్ధులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరు లేరు, మొత్తం యువత పైననే దృష్టి ఉంది. కాబట్టి భారత ప్రభుత్వం 2011 నుండి జాతీయ ఓటర్ దినోత్సవాన్ని 25 జనవరి తేదీన భారత ప్రభుత్వం, భారత ఎన్నికల కమిషన్ ప్రస్తావించడం జరిగింది. అప్పటి నుండి జాతీయ ఓటర్ దినోత్సవాన్ని దేశం మొత్తం జరుపుకుంటున్నారు. కాబట్టి మనకు అవేర్నెస్ ఉంది. చదువుకున్నటువంటి వాళ్ళే దేశం బాధపడుతున్నటువంటిది ఏంటంటే గ్రామాలలో ప్రతి వృద్ధులు కానీ ముసలి వాళ్ళు కానీ చదువుకోనటువంటి వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. కానీ చదువుకున్నటువంటి పట్టణాలలో
అయితే అందులో భాగంగా ప్రతి ఒక్క ఓటర్కి అతని హక్కు ఉంటుంది ఓటు వేయడానికి. అయితే ఈ నేటి పిల్లలే రేపటి పౌరులు అనే అంశం మీద అతను మాట్లాడారు. అంటే ప్రతి ఒక్క విద్యార్థి కాబోయే సిటిజన్గా నిలిచాలి అని మన సమాజంలో వాళ్ళ యొక్క వాళ్ళ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్ కలిగినది. వాళ్ళు చెప్పిన, మోదీ గారు చెప్పిన మాటలు చాలా మంచి అనిపై ప్రతి ఒక్క విద్యార్థికి అది తెలవాలని గుర్తు చేస్తున్నాను. మరి ఈ ప్రైమ్ మినిస్టర్ గారి నాయకత్వంలో చాలా డెవలప్మెంట్ జరిగాయి. అందులో భాగంగా మన టెక్నాలజీ డెవలప్మెంట్, మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్, దేశంలో కానీ విదేశాల్లో కానీ మన ఇండియా పేరుని నిలబెట్టిన వ్యక్తి నరేంద్ర మోదీ గారు. అట్లాంటి మోదీని మళ్ళీ మనం తిరస్కరించుకో కావాలని తెలుసుకుంటున్నాను. అందుతో నా చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.
భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నా పేరు అభిలాష్ పండిత్, BJYM assembly convener, Tandur. परीक्षा पे चर्चा जो नरेंद्र मोदी जी का एक नमो प्रोग्राम चल रहा है, उसके भाग में आज तांडूर में कॉलेज स्टूडेंट्स को लेके आके परीक्षा पे चर्चा के इसमें बात किया गया है। इसमें बात करते वक्त आज नरेंद्र मोदी जी प्रधानी, जिन्होंने आज कहा था कि फर्स्ट टाइम वोटर्स, स्टूडेंट्स और किस तरह से हमें देश को डेवलप करना चाहिए, राम से राष्ट्र तक और देश को वर्ल्ड का सबसे तीसरा बड़ा इकनॉमी बनाने के लिए नरेंद्र मोदी जी ने बात किया था। उसी भाग में उन्होंने कहा था 0% ऑक्सीजन का, 0% electric, full electric, 0% environment को नुकसान नहीं होगा। इस तरह से आज नरेंद्र मोदी जी ने एक रेलवे के लिए कहा था। उसी संदर्भ में आज बच्चों को लाके हमने एक प्रोग्राम किया है।
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.